పేటలో ల్యాండ్ ఇష్యూ, రెండోది సెంట్రల్ జైలు దగ్గర కూడా ఒక ల్యాండ్ ఇష్యూ. మొన్ననే మహానాడులో మీటింగ్ జరిగినప్పుడు నారా లోకేష్ గారు అన్నారు, మంగళగిరిలో యాభై అరవై సంవత్సరాల నుంచి భూములు అంటే ఇండ్లు కట్టుకొని నివాసం ఉండారు, వాళ్లకు నివాస పత్రాలు లేవు, చట్టబద్ధత లేదు అని చెప్పి పెద్ద ఎత్తున మన మంగళగిరి అనే హౌసింగ్ కార్యక్రమాన్ని కూడా ఆయన చేపట్టాడు. దానికి అనుగుణంగా కడపలో కూడా యాభై అరవై సంవత్సరాల నుంచి ఉన్నారు సెంట్రల్ జైలు దగ్గర కానీ మాసాపేట దగ్గర కానీ, అవి రెండు కూడా రెగ్యులరైజ్ చేసే కార్యక్రమాన్ని కూడా తొందరలో చేస్తాం. అది చట్టపరంగా కొంత టైం తీసుకుంటుంది, అది అయినా ఆ కార్యక్రమాన్ని తప్పకుండా పూర్తి చేస్తాం. అక్కడ నివాసం ఉంటున్న వాళ్ళందరికీ పట్టాలు ఇప్పించి పర్మనెంట్గా చట్టబద్ధత ఈ గవర్నమెంట్లో కల్పిస్తామని చెప్పి మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలని చెప్పి చెప్తా ఉన్నాం. ఇకపోతే పార్టీ పార్టీకి కష్టపడిన వాళ్ళందరి పేర్లు కూడా మనం నామినేటెడ్ పోస్టులకు పార్టీకి పంపించున్నాం. ఇప్పటికే మూడు నాలుగు సార్లు పంపించున్నాం. మొన్న వారం కిందట మహానాడు మీటింగ్ జరిగింది. మీటింగ్ జరిగినప్పుడు కూడా నేను అందరి ముందరనే లోకేష్ గారిని అడిగా, మా జిల్లాలో ఏడు సీట్లు గెలిచాం, మరి దానికి ప్రపోర్షనేట్గా మా వాళ్ళకి నామినేటెడ్ పదవులు ఇవ్వడం లేదు, అన్యాయం జరుగుతుందని చెప్పినాం. నిన్న నేను పులివెంద నిన్న నేను ప్రొద్దుటూరు జమ్మలమడుగు పోయినప్పుడు కూడా అక్కడ కూడా మినీ మహానాడులో అదే విషయం ప్రస్తావించా, మా జిల్లాకు ప్రాధాన్యత ఇవ్వాలా అని చెప్పి. ఆ విషయానికి సాక్ష్యం కూడా గోవర్ధన్ రెడ్డి ఉన్నాడు మీటింగ్లో, ఆయన ఉన్నాడు, మన బీదా రవిచంద్ర గారు కూడా ఉన్నారు. అందరి ముందర అడిగేశాను నేను. ఆయన ఇమ్మీడియట్గా పాలిట్ బ్యూరో మీటింగ్లో కూడా ఇట్లా కడప అధ్యక్షుడి నుంచి రిప్రజెంటేషన్ వచ్చిందని చెప్పి చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో నేరుగా పెట్టడం కూడా జరిగింది. తొందరలో నామినేటెడ్ పోస్టుల విషయంలో కూడా కష్టపడిన కార్యకర్తలకు తప్పకుండా న్యాయం చేసేదానికి అన్ని రకాలుగా కూడా మనం ప్రయత్నం చేస్తాం, కృషి చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ఎవరికీ కూడా అన్యాయం జరగదని చెప్పి దానికోసం పోరాడతామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఉండా. మరి ఈరోజు ఈ మహానాడు కార్యక్రమం ఇదొక ప్రత్యేకమైన మహానాడు. ఎందుకంటే మూడు రోజుల పాటు ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు, అదేవిధంగా రాష్ట్రం నుంచి నూట ముప్పై నాలుగు మంది శాసనసభ్యులు, ఇన్ఛార్జీలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, క్యాబినెట్ హోదా కలిసిన చైర్మన్లు, అదేవిధంగా ప్రతి నియోజకవర్గం నుంచి కూడా పార్టీ ప్రతినిధులు అందరూ కూడా కడపకు వస్తూ ఉంటారు. ఇది ఒక గొప్ప కార్యక్రమం. వాళ్ళకి వసతి ఏర్పాట్లు ఇవన్నీ కూడా చాలా ప్రయాసతో కూడుకున్నదైనా మనం వాళ్ళందరినీ గౌరవించాలా, మన జిల్లాకు వచ్చినప్పుడు వాళ్ళందరినీ గౌరవించాలా, వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించాలా. అందుకే ఆ వసతి ఏర్పాట్లు కూడా రాజంపేట, రాయచోటి, ప్రొద్దుటూరు, జమ్మలమడుగు, వేంపల్లి, పులివెందుల ఎక్కడెక్కడ ఉన్నాయో కడప నగరమే కాకుండా అన్ని చోట్ల కూడా దొరికినట్టు దొరికినట్లు ఏర్పాటు చేశాం. మీరందరూ కూడా మన ఎవరైతే మన యూనిట్ ఇన్ఛార్జీలు, మన ముఖ్యమైన నాయకులు ఉన్నారో మీరందరికీ కూడా నేను ఇరవై మూడు కానీ ఇరవై నాలుగో తేదీ కానీ ముఖ్యమైన పిలిచి బాధ్యతలు అప్పచెప్తా. జన సమీకరణ కూడా మూడు మూడు డివిజన్లకు ఒక వ్యక్తిని అప్పచెప్తాను. వాళ్ళందరూ ఆ మూడు డివిజన్ల పరిధిలో ఎంతమంది వస్తున్నారు, ఏమి, ఇవన్నీ కూడా విత్ ఫొటోస్తో సహా మనకు మనం ఈ కార్యక్రమం చేసినట్లు పార్టీకి కూడా తెలియాలి. ఆ పదహైదు మంది బాధ్యత తీసుకోవాలా. అదేవిధంగా మిగిలిన ఒక పదహైదు మందిని ఇప్పటికే చాలామంది నిన్న మొన్న కూడా వసతి ఏర్పాట్ల మీద తిరిగినారు. మరి నగర సుందరీకరణ మీద శివారెడ్డి వాళ్ళ ఆయనతో ఉన్న మిగతా బృందం వాళ్ళు కూడా కడప నగరాన్నంతా సుందరీకరణ బాధ్యత తీసుకున్నాడు. మరి ఈ విధంగా మీరందరూ చేస్తున్నందుకు, ఈ వసతి ఏర్పాట్లలో మీరందరూ తిరిగి ఇవన్నీ చేసేందుకు మీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఉండా. ఈ కార్యక్రమాన్ని పార్టీలో ఉన్న ముఖ్య నాయకులు ఒక బాధ్యతగా తీసుకొని ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసి కడపలో ఇంత బాగా జరిగిందని చెప్పి ముఖ్యమంత్రి గారికి మనం మన సత్తా చూపిస్తే తప్పకుండా అభివృద్ధితో పాటు సంక్షేమంతో పాటు పార్టీ పదవులు కూడా ఖచ్చితంగా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు గోవర్ధన్ రెడ్డి అన్న ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఉన్నాడు, హరిప్రసాద్ ఉన్నాడు. మరి వాళ్ళకందరికీ కూడా డైరెక్ట్గా చెప్పినా నేను సార్కు ఇట్లా సీనియర్లకు ఇవ్వాలని. ఆయన కూడా మొన్న ఎన్నికల్లో పనిచేస్తే కాదమ్మా, గత ఐదు సంవత్సరాలు అంతకుముందు పది సంవత్సరాలు పనిచేసిన సీనియారిటీ ప్రకారం నేను పదవులు ఇచ్చుకుంటా వస్తా అని చెప్పినాడు. సంతోషం సార్, అదే లైనే తీసుకోండి అని చెప్పినాం. ఎందుకంటే ముందు నుంచి పనిచేసిన వాళ్ళకి అన్యాయం జరగకూడదు, ఇప్పటికిప్పుడు వచ్చిన వాళ్ళు చేయాలంటే కూడా ఆయనకు సమాధానం చెప్పుకునేదానికి ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి సీనియారిటీ బేసిస్లో తప్పకుండా ప్రతి ఒక్కరికి పదవులు వస్తాయి, గౌరవం వస్తుంది. వాళ్ళ బాధ్యత మేము తీసుకొని మహానాడు తర్వాత మళ్ళీ ఒక లిస్టు తీసుకొని పోయి ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి ఇవన్నీ చేసేదానికి తప్పకుండా కృషి చేస్తాం. మరి ఈ మహానాడును విజయవంతం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మనస్ఫూర్తిగా మరి ఇప్పుడు కొన్ని నగర అభివృద్ధి మీద కొన్ని తీర్మానాలు ఉన్నాయి. ఆ తీర్మానాల మీద ముఖ్యమైన వాళ్ళందరూ కూడా ప్రతిపాదించి బలపరచవలసిందిగా కోరుతూ మీకు అందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. Thank you sir, ధన్యవాదాలు శ్రీనివాస్ రెడ్డి సార్.
ఎక్కడ ఎక్కడ మీరా అడిగిపోతారా? మాకు ఈ తీర్మానాలు ఉన్నాయి.
ఇప్పుడు.